ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam అరణ్యకాండ ఒకటవ భాగం. బాలకాండ, అయోధ్యాకాండల తరువాత అరణ్యకాండలోకి అడుగు పెడుతున్నాం. ఈ ఒకటవ భాగంలో సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో ప్రవేశించుట, విరాధుని వధ తెలుసుకోబోతున్నాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక అరణ్యకాండంలోకి వెళ్దాం. రాక్షస సంహారానికి నాంది పలికిన ప్రదేశం అరణ్యం. రాజకుమారులకు అనుభవాన్ని పంచిపెట్టిన స్థలం ఇది. సత్పురుషులకు సంగమ ప్రదేశం, సాధకులకు సాధనా మార్గం. సీతారామ లక్ష్మణుల వనవాస దేశం అరణ్యకాండం. సీతారాములు అత్రి అనసూయల దీవెనలను అందుకున్నారు. సీతమ్మ అనసూయమ్మ ప్రేమను గెలుచుకుంది. ఆమె ఇచ్చిన అపూర్వ కానుకలను గ్రహించింది, మురిసిపోయింది. దండకారణ్యమునకు దారిని చూపమన్నాడు రామయ్య. ముని రాముని మాటలు విన్నాడు, నవ్వుకున్నాడు. సర్వస్య మార్గద్రష్ట త్వం తవకో మార్గదర్శకః. శ్రీరాముడు పరమాత్ముడు, ఆయన అందరికీ మార్గాన్ని చూపేవాడు. అలాంటి రాముడే మార్గాన్ని అడుగుతూ ఉంటే నవ్వుకున్నాడు మహర్షి. అట్లే కాని అన్నాడు అత్రి. శిష్యులు దండకారణ్యానికి దారి చూపి వెనుకకు మరలారు. రామ లక్ష్మణులు సీతతో సహా దండకారణ్యంలోకి ప్రవేశించారు.
దండకారణ్యం ముంగిట ఉన్న ముని వాటికను చూశారు. బహు రమణీయంగా ఉంది. ఏ ముంగిట చూసినా జాతి వైరాన్ని మరచి తిరిగే జంతువులు. వేదాంత చర్చలు ఒకవైపు, మరోవైపు వేదపారాయణం, ఇంకోవైపు హోమధూమాలు, ఇవన్నీ మనస్సునకు ఆనందాన్నిస్తూ ఉన్నాయి. చెంగు చెంగున గెంతుతున్న కుందేళ్లు, లేడి పిల్లలు, ఇవన్నీ మనసును దోచుకుంటూ ఉన్నాయి. పురివిప్పి ఆడే నెమళ్ళు కన్నులకు విందుగా ఉన్నాయి. ఫలాలతో అనేక రకాల చెట్లు విరగగాశాయి. లతలు అనేక పుష్పాలతో నిండిపోయాయి. ఇక కొమ్మపై నుండి కోయిలలు వీణుల విందును చేస్తున్నాయి. మునులు, జ్ఞానులు, వేదవేత్తలు బ్రహ్మజ్ఞానులతో నిండిన ఆశ్రమంలోకి అడుగుపెట్టారు రాకుమారులు. ఆజానుబాహులు, విశాల వక్షము, సుకుమారం, దృఢత్వం కలిసిన శరీర సౌష్ఠవం, కనులకు ఆశ్చర్యాన్ని కలుగునట్లు చేయుచున్న తేజస్సు, వినయ విధేయతలు, ఇవన్నీ ఆశ్రమవాసులను క్షణంసేపు ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఇంతలోనే తేరుకున్నారు. వారికి స్వాగతం పలికారు. జానకి రామమూర్తికి సరి అయిన జోడీ అన్నారు. రాముని ప్రతిరూపమా అన్నట్లు లక్ష్మణుని చూడసాగారు మునులు. రామభద్రుని చూచిన మునులు మహదానందపడ్డారు. తమ రక్షణకు కొదువలేదనుకున్నారు. అదే మాటను పైకి కూడా అన్నారు. రామయ్యకు అతిథి పూజలు చేశారు. ఉండుటకు పర్ణశాలను చూపించారు. క్రోధమును విడిచిన తాపసులం మేము. తరచుగా రాక్షసులు మమ్మల్ని బాధిస్తూ ఉన్నారు. యజ్ఞాలను పాడు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కప్పుడు మమ్ములను కూడా చంపను కూడా చంపుతూ ఉన్నారు. వారిని వధించుటకు మా తపశ్శక్తి చాలు. కానీ తపస్సు వృధా అవుతుంది, క్రోధం పెరుగుతుంది. అందుకే రాక్షస బాధను మౌనంగా భరిస్తూ ఉన్నాం. ఆశ్రమవాసులను రక్షించుటకు పాలకుల వంతు, ధర్మం కూడా అంటూ మునులందరూ రామయ్యకు తమ గోడును చెప్పుకున్నారు. కాపాడమన్నారు. రామభద్రుడు మునులకు అభయమిచ్చాడు. రాక్షసులను వధిస్తానని మాట ఇచ్చాడు. ఆ రోజు రాత్రికి అక్కడే గడిపారు. మునుల ఆతిథ్యాన్ని స్వీకరించారు రామలక్ష్మణులు. ఉదయాన్నే లేచారు. ఆశ్రమవాసుల దగ్గర సెలవు తీసుకున్నారు. ముని వాటికను దాటారు. అరణ్యంలో ప్రవేశించారు. దారి చేసుకుంటూ, దారులు చూసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు దాశరథులు సీతమ్మతో పాటు. అంతలోనే ఓ పిడుగుపాటు, దాని వెంబటే పెద్ద ఆహ్కారం వారి మార్గానికి అడ్డం నిలిచింది. ఎవరా అని తలపైకెత్తి చూచారు రామ లక్ష్మణులు.
గభీరాక్షం మహావక్త్రం వికటం వికటోదరం భీభత్సం విషమం దీర్ఘం వికృతం ఘోరదర్శనం. భయంకరమైన కన్నులు, కన్నులందు తీక్ష్ణమైన చూపులు, విశాలమైన పెద్ద నోరు, నోటి నుండి బయటకు వచ్చు మాంసపు వాసన, అసహ్యకరమగు బాణ పొట్ట, రక్తంతో తడిసిన శరీరం అసహ్యాన్ని వణుకును పుట్టిస్తోంది. దానికి తోడు చేతిలో త్రిశూలం, త్రిశూలానికి గుచ్చబడిన సింహం, పులుల శరీరాలు మరింత భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. తాటి చెట్టంత ఆకారం. వాని ఆకారాన్ని చూడలేకపోయింది సీతమ్మ. రాముని వెనకకు చేరింది. రామ లక్ష్మణులు ఆ ఆకారాన్ని తేరిపార చూడసాగారు. అహం వనమిదం దుర్గం విరాధో నామ రాక్షసః చరామి సాయుధో నిత్య మృషి మాంసాని భక్షయన్ పుత్రః కిల జవస్యాహం మాతా మమ శతహ్రదా విరాధ ఇతి మామాహుః పృథివ్యాం సర్వరాక్షసాః అన్నాడు ఆ రాక్షసుడు. నన్ను రాక్షసులందరూ విరాధుడని పిలుస్తారు. జవుడు శతహ్రదులు నా తల్లిదండ్రులు. మునుల మాంసమే నాకు ఆహారం. వారిని చంపి తింటూ తిరుగుతూ ఉంటాను. నా మాట సరే, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి పోతున్నారు అంటూ గద్దించి పలికాడు విరాధుడు. వాని భయంకర గర్జన అడవి అంతటా మారుమ్రోగింది. మేము అయోధ్య వాసులం, దశరథుని కుమారులం. మా పేరు రామలక్ష్మణులు. ఈ సుందరి జనక మహారాజు కూతురు జానకి, నా భార్య అంటూ పరిచయం చేసుకున్నాడు శ్రీరాముడు. వనవాసం చేయమని మా తండ్రి ఆజ్ఞ, దానిని పూర్తి చేయుటకు మేము ఇక్కడికి వచ్చాము అంటూ బదులు చెప్పాడు దాశరథి. దాశరథుల మాటలను విన్నాడు విరాధుడు. భయంకరంగా నవ్వాడు. వాని నవ్వుకు సింహాలు, పులులు, ఏనుగులు హడలెత్తుకుని పరిగెత్తసాగాయి. తపసాచాభి సంప్రాప్త బ్రహ్మణో హి ప్రసాదజ శస్త్రేణావధ్యతా లోకే ఛేద్యా భేద్య త్వమేవ చ. తపస్సుచే బ్రహ్మను మెప్పించాను. ఎవరితోనూ ఏ ఆయుధంతోనూ చావులేని వరాన్ని సంపాదించాను. అదిగో ఆ సుందరి చూడముచ్చటగా ఉంది. ఆమెను నాకు వదిలిపెట్టండి, మీరు పారిపోండి అంటూ సీతమ్మను గరుత్మంతుడు పామును ఒడిసి పట్టుకున్నట్లు పట్టుకున్నాడు విరాధుడు. సీతమ్మ విరాధుని చేత చిక్కి రోదించసాగింది. ఆమె దుఃఖాన్ని చూడలేకపోయారు రామలక్ష్మణులు. రక్కసుని కాళ్లను నరికివేశారు. మొదలు నరికిన చెట్ల వలె కింద పడ్డాడు రాక్షసుడు. వానిని చంపుటకు ఎన్నో విధాలుగా ప్రయత్నించారు.
రాక్షసుడు ఆచరించిన తపస్సే దానికి కారణం. ఇక లాభం లేదనుకొని పాతిపెట్టుటకు నిర్ణయించుకున్నారు. పెద్ద గొయ్యి తీశారు, విరాధుని అందుంచారు. పెద్ద పెద్ద రాళ్లతో వాని శరీరాన్ని కప్పివేశారు. పాతిపెట్టిన మరుక్షణంలో రాక్షస శరీరం దేవతా శరీరంగా మారింది. వారి ముందు నిలబడింది, వందనమాచరించింది. తుంబురుడను గంధర్వుడను నేను. కుబేరుని శాపములాన ఈ రాక్షస శరీరం సంభవించింది. మీ దయచేత శాప విమోచనం కలిగింది. కృతజ్ఞుడను. ఇచ్చట నుండి ఒకటిన్నర యోజనం ప్రయాణం చేస్తే శరభంగ మహాముని ఆశ్రమం వస్తుంది. మీకు శుభం కలుగుతుంది అని ముందుకు పోవలసిన దారి సూచించాడు గంధర్వుడుగా మారిన విరాధుడు. నమస్తుభ్యం భగవతే విశుద్ధ జ్ఞానమూర్తయే ఆత్మారామాయ రామాయ సీతారామాయ వేధసే. శుద్ధ బ్రహ్మస్వరూపుడవు, సర్వులలో ఉండు ఆత్మారాముడవు నీవు. ఓ సీతారామ, నీకివే వందనాలు అని సెలవు తీసుకున్నాడు తుంబురుడను గంధర్వుడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman. శ్రీ రాధాకృష్ణ Ramayanam అరణ్యకాండ రెండవ భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.